ఈ కేరళ పట్టు శారీ జస్ట్ వన్ డబల్ నైన్. ఇక్కడ చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ ఉన్న శారీస్ పైన సేల్ పెట్టారండి. ఇవన్నీ కూడా అవే శారీస్. చూస్తున్నారు కదా, కలెక్షన్ చాలా ఉంది. వీటన్నింటిపైన up to seventy percent discount ఇస్తున్నారు. ఈ పట్టు శారీ జస్ట్ టూ డబల్ నైన్. ఈ శారీస్ లో ఉండే మిస్టేక్స్ కంటికి కనపడినంత చిన్నగా ఉంటాయండి. ఈ గురుదేవ్ branded sari just three fifty rupees మాత్రమే. మీరు హోల్సేల్ లో టెన్ పీసెస్ పైన తీసుకుంటే ఇంకా ఎక్కువ డిస్కౌంట్ ఇస్తారు. ఈ మహేశ్వరి silk sari just four double nine. ఇంకా ఇక్కడ డోలా పట్టు శారీస్, ప్యూర్ రంకట్ శారీస్, ప్యూర్ మష్రూ గాజీ క్రేప్ శారీస్ అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయి. వీటన్నింటిపైన up to seventy percent discount ఇస్తున్నారు. వీళ్ళు డైరెక్ట్ గా మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర నుండే తీసుకొస్తారండి. అందువల్ల బయట కన్నా కూడా శారీస్ చాలా తక్కువ ప్రైస్ కే వస్తాయి. బయట పదివేలు ఉండే చీర ఇక్కడ జస్ట్ రెండు వేలు, రెండున్నర వేలకి ఇస్తారు. మీకు ప్యూర్ బెనారస్ పట్టు శారీస్ కావాలన్నా కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. Shop name just for you collection. ఈ షాప్ గుంటూరు ఆర్టీసీ కాలనీలో ఉంటుంది. వీళ్ళకి హైదరాబాద్ బీరంగూడలో కూడా ఒక బ్రాంచ్ ఉంది. అదైతే ఓన్లీ సాటర్డే మాత్రమే ఓపెన్ లో ఉంటుంది. గుంటూరులో షాప్ అన్ని డేస్ లో ఓపెన్ లో ఉంటుంది. ఇక్కడ ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. హోల్సేల్ గా తీసుకొని సేల్ చేసుకునే వాళ్ళకి ఇది బెస్ట్ షాప్ అండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్స్ కి కాల్ చేయండి. అలానే వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ట్యాగ్ చేస్తున్నాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. Thank you for watching.